గోజ గోజవాకండి. అందరూ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా బాబు గారికి వాళ్ళ టీం అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి నిర్వతంగా వాయిదా పడకుండా చేస్తూ ఉన్నారు. మొన్న ఒక్క రెండు సంవత్సరాల మధ్యలో కోవిడ్ కారణంగా ఆగిపోవటం జరిగింది. మళ్ళీ వాళ్ళ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. అదే కాకుండా సంక్రాంతి అంటేనే రావినూతలని చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఎవరు ఏ పొజిషన్లో ఎక్కడున్నా సరే ఆ పండగకి అందరు గ్రామంలోకి వచ్చేసి అందరు కలిసిమెలిసిగా ఉండి అందరు కూడా పండగ జరుపుకోవటం అనేది కూడా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ గ్రామం గురించి, గ్రామ పద్ధతుల గురించి కూడా చాలా గొప్పగా చెప్పుకోవటం సంగతి నేను ఎప్పుడు కూడా మరవలేదన్నమాట. అదేవిధంగా తప్పకుండా మనం రెండు వేల తొమ్మిది నుంచి చూస్తూ ఉన్నాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ శీలం గారు కానీ, పనబాక లక్ష్మి గారు కానీ, తర్వాత మన పోయినసారి మన మాలయాద్రి కానీ, అట్లానే సుజనా చౌదరి గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం ఈ స్టేడియంని అంచెలంచెలుగా నిర్మించడానికి సహాయపడ్డారు. తప్పకుండా రాబోయే రోజుల్లో అప్పుడు ఏపీఎండిసిలో కూడా మన ప్రాంతం అమ్మాయి ఒక అమ్మాయి ఉండే, ఆ అమ్మాయి ద్వారా కూడా ఒక పది లక్షల రూపాయలు వచ్చినాయి అని చెప్పి ఆ అమ్మాయి మొన్న ఈ మధ్య నాకు కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా తరపు నుంచి అభినందన తెలియజేసుకుంటూ, అట్లానే దాదాపు ఎన్ని టీంలు వచ్చినాయి బాబు గారు? పదహారు టీములు వివిధ రాష్ట్రాల నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి కానీ పదహారు టీములు ఇక్కడ దాదాపు ఐదారు రోజుల నుంచి ఆడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా క్రీడాకారులకు కానీ క్రీడా అభిమానులకు కానీ అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందాక దాదాపు గెలిచిన టీం కానీ ఓడిపోయిన టీం కానీ అందరూ కూడా స్పోర్టివ్గా ఆడటం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఎందుకంటే పండగ పూట వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండకుండా అందరూ కూడా ఇక్కడికి వచ్చి మనందరం కూడా మనతో పాటు కూర్చొని వాళ్ళు కూడా కార్యక్రమంలో పాల్గొని మనకు వినోదాన్ని పంచిన వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే సోదరుడు రామచంద్రరావు గారు కూడా ఈ సంవత్సరం దాదాపు ఆరు లక్షల రూపాయలు మన ప్రైజ్ మనీ ఇవ్వటం జరిగింది. అట్లానే మన రఘుబాబు గారు కానీ, అట్లానే స్టే మన గుంటూరు అసోసియేషన్ రామ్మూర్తి గారు రమణమూర్తి గారు కూడా రావటం జరిగింది. వాళ్ళ సెక్రటరీ గారు రమేష్ గారు, అట్లానే మన ఆడిటర్ గారు ఒంగోలు నుంచి ఆడిటర్ గారు రావటం జరిగింది. అందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక మన ఆడిటర్ గారు అన్నట్టు వచ్చే సంవత్సరం అంతా బాగుంటుంది, బాగున్నా తప్పకుండా రాబోయే సంక్రాంతి కూడా ఇంకా మంచిగా ఈ గ్రామంలో మంచిగా కార్యక్రమం చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా దాదాపు అందరు ఈ దాదాపు వారం రోజుల నుంచి కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సభ్యులందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.